kavali MLA Daggubati Venkatakrishna Reddy రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కలవడం జరిగింది. కావలి నియోజకవర్గంలోని మత్స్యకార నేతలతో కలిసి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రిని ఎమ్మెల్యే కలిశారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలోని రోడ్ల పరిస్థితిని మంత్రికి ఎమ్మెల్యే వివరించారు. కావలి నియోజకవర్గంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, ఈ రోడ్ల అభివృద్ధికి సహకరించాలని మంత్రిని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరడం జరిగింది. అందుకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. కావలి నియోజకవర్గంలోని రోడ్ల అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి తెలపడం జరిగింది. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సానుకూలంగా స్పందించడం పట్ల ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆవూరి రామకృష్ణతో పాటు పలువురు మత్స్యకార నేతలు పాల్గొన్నారు.